Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో పెసర గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ పెసలని నానబెట్టుకొని మొలక కట్టిన పెసలు ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను మొలకెత్తిన పెసలతో వడలు చూపిస్తున్నాను. మీరు మొలక కట్టని పెసలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోనికి ఈ మొలక కట్టిన పెసలని సగం వరకు వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, చిన్న అంగుళం అల్లం ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోండి. 4 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు ఏమీ వేసుకోకూడదు. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా అక్కడక్కడ పెసలు కనిపించేలాగా మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలానే మిగతా పెసల్ని కూడా నీళ్లు ఏమీ వేసుకోకుండా బరకగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి వేసుకోండి. గారెలకు పిండిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ గారెలకి పిండి అనేది కొద్దిగా గట్టిగా ఉండాలి, బరకగా ఉండాలి. అప్పుడే పెసరగారెలు చాలా రుచిగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని వడల్లాగా ఇలా కొద్దిగా మందంగా ఉండేలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో ఒకసారి కొద్దిగా పిండి వేసుకొని చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని ఒక్కొక్కటిగా ఆయిల్కు సరిపడినన్ని వేసుకోవాలి. ఇలానే గారెలని కవర్పై కూడా చేసుకొని ఆయిల్లోనికి వేసుకోవచ్చు. గారెలని ఆయిల్లో వేసుకున్న వెంటనే తిప్పుకోవద్దు. ఒక 2 నిమిషాల తర్వాత మరోవైపుకు తిప్పుకొని రెండు వైపులా క్రిస్పీగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గారెలని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆయిల్ పీల్చుకోకుండా గారెలు లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగతా పిండిని కూడా వడల్లా చేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా హెల్తీగా వడలు చేయాలి అంటే ఇలా పెసర వడలు చేయండి. నూనె కూడా ఎక్కువ పీల్చుకోకుండా చాలా రుచిగా వస్తాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. పెసర వడలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.